రసవత్తరంగా మిర్యాలగూడ మున్సిపల్ పోరు. మిర్యాలగూడలో మున్సిపల్ పీఠం ఎవరికి దక్కనుంది? జనరల్ మహిళా కేటగిరీలో ఆ అదృష్ట మహిళ ఎవరు? రిజర్వేషన్ మార్పు వల్ల జరిగే నష్టం ఎంత, లాభం ఎంత? ఆశావాహుల పయనం ఎటువైపు? అధికార పార్టీలో పీఠం ఎవరికి దక్కనుంది? చైర్మన్ పీఠం కోసం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఎత్తుగడ ఎంతవరకు ఫలిస్తుంది? గత పాలన సామాజిక వర్గానికే పీఠం మళ్లీ దక్కనుందా? అధికారం కోసం పార్టీ మారిన వారి ఆరాటం ఎంతవరకు? ఎమ్మెల్యేకు వెన్నుపోటు పొడిచేదెవరు, తుడిచేదెవరు? ఆయన మౌనం వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటి? పట్టణంలో పార్టీ కోసం పనిచేసిన వారి పరిస్థితి ఏంది? కాంగ్రెస్లో వర్గపోరు ఎక్కడికి దారితీస్తుంది? కాస్ట్లీగా మారిన కుట్ర రాజకీయాలపై అంతర్ముఖం ప్రత్యేక విశ్లేషణ త్వరలో.